హాయ్ అన్న అందరికి. ఈరోజు వీడియో ఏమంటే మా పచ్చి చెట్లు ఎట్లా ఉన్నాయి మీకు చూపడానికి వచ్చిన చూడన్నా. ఎట్లా ఉన్నాయి మీరే చూడన్నా. మీరు చూడండి ఎట్లా ఉంది చూడన్నా. కాయలు మంచిది ఉంది చూడన్నా. ఏ విత్తనాలు అంటే కబడ్డీ విత్తనాలు అన్న. మీరు కానీ మంచిగా చేసుకున్నా మంచిదన్నా, హండ్రెడ్ పర్సెంట్ ఉంది అన్న మంచిగా అన్న. ఈ రైతు బిడ్డకి సపోర్ట్ చేసి సపోర్ట్ చేయండి అన్న. అన్న మా కష్టాలు మీకు కానీ తెలుసుకున్నా ప్రతి వీడియోలో ఒక వీడియోలో పెడుతున్నా చూడన్నా. మా కష్టాలు ఏంటో మీకు కానీ తెలుసుకున్న సపోర్ట్ చేయండి అన్న. మీరు మీరే చూడన్నా మా పచ్చి చెట్లు ఎట్లా ఉన్నా చూడన్నా. చూసాకనా మీరు చూసాకనా చూడండి అన్న ఎట్లా ఉందో. ఇవాళ పంట ఈ సంవత్సరం పంట సూపర్ ఉందా. మా లాస్ట్ ఇయర్ పంట అస్సలు బాగాలేదన్నా. ఇవాళ పంట సూపర్ ఉందన్నా. అన్నా ఈ మా బతుకు మీకు అని తెలుసుకున్నా. ఏమైందో అన్న, పంట చేతిలో వచ్చేటప్పుడు పందిళ్ళు వస్తున్నాయన్న. అది దాని కింద భయపడుతున్నా చూడన్న. కాయ మాత్రం తింటున్నా. మా చేతిలో పంట వచ్చేటప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదన్న. అది వస్తుంది చూడన్న, సపోర్ట్ చేసిన చూడన్నా. మీకు అందరికి చూపిస్తా చూడన్నా, మీరే చూడన్నా. ఇది ఎందుకు తీసుకున్నానంటే చెప్తా మీకు కనిపించిందన్న. ఎందుకంటే కుక్కలు కడుతున్నాను ఈ నైటు కుక్కలు కట్టి పందులు రాకుండా చూస్తున్నాను, అందుకే కుక్కలు కడుతున్నా చూడన్నా. మీరే చూడన్నా చెట్లు చూడండి అన్నా. ఈ రైతు బిడ్డకి సపోర్ట్ చేసి బిగ్ బాస్ పంపనన్నా. అన్నా మా రైతు కష్టాలు మీకు ఆయన తెలుసుకున్నా సపోర్ట్ చేయనా. జై జవాన్ జై కిసాన్. మళ్ళీ చింత తగ్గేదిలే.